Team India star allrounder Ravindra Jadeja చరిత్ర సృష్టించాడు. 93 ఏళ్ల తర్వాత లార్డ్స్ మైదానంలో రెండు ఇన్నింగ్సుల్లో హాఫ్ సెంచరీ నమోదు చేసిన భారత బ్యాటర్గా నిలిచాడు. 5 టెస్టుల అండర్సన్ సచిన్ ట్రోఫీలో భాగంగా లార్డ్స్ వేదికగా జరిగిన మూడో టెస్టులో జడేజా రెండు ఇన్నింగ్సుల్లో హాఫ్ సెంచరీలు సాధించాడు. తొలి ఇన్నింగ్స్లో 72 పరుగులు చేసిన జడేజా రెండో ఇన్నింగ్స్లో అజేయ హాఫ్ సెంచరీతో ఒంటరి పోరాటం చేశాడు. 193 పరుగుల టార్గెట్ చేజింగ్లో రెండో ఇన్నింగ్స్లో బరిలోకి దిగిన టీమిండియాకు top order, middle order hand ఇచ్చారు. చివరి రోజు తొలి సెషన్లోనే రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, వాషింగ్టన్ సుందర్, నితీష్ కుమార్ రెడ్డి అవుట్ అయ్యారు. రాహుల్ వికెట్ తర్వాత క్రీజులోకి వచ్చిన జడేజా నితీష్తో కలిసి 8వ వికెట్కు 30 రన్స్, బుమ్రాతో కలిసి 9వ వికెట్కు 35 రన్స్ జోడించాడు. ఆ తర్వాత సిరాజ్తో కలిసి ఆఖరి వికెట్కు 23 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. ఈ క్రమంలో జడేజా 150 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. పరిస్థితులకు తగ్గట్టు బ్యాటింగ్ చేసిన జడేజా తన లాంగ్ ఇన్నింగ్స్లో 4 ఫోర్లు, 1 సిక్సర్ మాత్రమే కొట్టాడు. 1932లో లార్డ్స్ మైదానంలో వినూ మన్కడ్ రెండు ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ చేయగా తాజాగా జడేజా ఈ ఫీట్ అందుకున్నాడు. అయితే జడేజా పోరాడిన ఈ మ్యాచ్లో టీమిండియాకు ఓటమి తప్పలేదు. 193 పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన భారత్ రెండో ఇన్నింగ్స్లో 170 పరుగులకే ఆలౌట్ అయింది. టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్ వైఫల్యం టీమిండియా కొంపముంచింది. జడేజాకు ఒక్క కీలక బ్యాటర్ సపోర్ట్ ఇచ్చినా లార్డ్స్లో ఖచ్చితంగా భారత్ గెలిచి ఉండేది. కానీ టాప్ ఆర్డర్, మిడిల్ ఆర్డర్ పోటాపోటీగా పెవిలియన్కు క్యూ కట్టడంతో సునాయాసంగా గెలవాల్సిన మ్యాచ్లో టీమిండియా ఓడిపోయింది. ప్రస్తుతం 5 టెస్టుల సిరీస్లో ఇంగ్లాండ్ 2-1 ఆధిక్యంలో ఉండగా నాలుగో టెస్ట్ జూలై 23 నుంచి మాంచెస్టర్లో జరుగుతుంది.